Welcome back to my channel. నేను మీ వేదాని. నేనైతే ఈరోజు మీకోసము ఆనియన్ చపాతీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఏం బాగుంటుంది అని అనుకుంటున్నారా? చాలా బాగుంటుందండి. దీని కాంబినేషన్ పల్లీ చట్నీ కానీ పల్లీ పొడి కానీ ఏ కర్రీ అయినా సూపర్ ఉంటుంది. మరి తయారు చేసేసుకునే విధానం చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఒక పెద్ద బౌల్ నిండా ఇక్కడ ఆటా తీసుకుంటున్నాను, అదే అండి గోధుమ పిండి. తర్వాత గుప్పెడు కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, అలాగే ఒక ఆనియన్ కట్ చేసుకొని ఇలా వేసేసుకోనండి చిన్నగా. అలాగే కారం పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోనండి. గరం మసాలా అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోనండి. తగినంత సాల్ట్ వేసుకోనండి. వాటర్ పోసుకొని మొదటగా వాటర్ లేకుండా ఇలాగ అన్నీ కలిసిపోయేటట్టు కలుపుకోనండి. తర్వాత వాటర్ పోసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకోనండి. ఇలా కలుపుకొని ఒక 20 సెకండ్స్ రెస్ట్ ఇవ్వండి. తర్వాత ఇలా ఒక్కొక్క ఈ సైజు ఉంట తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే లంచ్ బాక్సులకి పిల్లలు ఎక్కువ మందం ఉన్నా తినలేరు కదా. ఇలా నేను తిక్కుకొని చూపిస్తున్నాను. ఫ్లోర్ ఒకటి గుర్తు పెట్టుకోనండి, కింద తిక్కుకోవడం లేదు. మేము కిచెన్లో టైల్స్ వేయించాము, దాని మీదే నేను తిక్కుంటున్నాను. అక్క కింద తిక్కుతున్నాను అని అనుకోద్దండి. ఇలా తిక్కుకొని హ్యాపీగా వేసేసుకోవాలి. ఆ సైజు షాలో ఫ్రై చేసేసుకొని సర్వ్ చేసుకోనండి. దీని కాంబినేషన్ అయితే పల్లి చట్నీ పంపించానండి, చాలా బాగుంటుంది. పల్లి చట్నీ లింక్ కావాలంటే మన ఛానల్ని విజిట్ చేయండి. హ్యాపీగా మీకు ఏది కావాలో అది చేసేసుకొని తినేయండి. మరి నచ్చిందా? ట్రై చేస్తారా? ఈజీనే కదండి, చాలా ఈజీ. లంచ్ బాక్సులకి చాలా ఉపయోగపడుతుంది. మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.